om namahshivaya. Karthika Masam 8వ రోజు పారాయణం. ఈరోజు దీపము మరియు స్తంభదీపం యొక్క మహిమ గురించి తెలుసుకుందాం. ముందుగా మన గణపతిని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మొదట మనం దీపమహిమ గురించి చెప్పుకుందాం. ఓ జనక నరేంద్ర, కార్తీక ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేసేవాళ్ళు వైకుంఠంలో సుఖిస్తారు. ఈ Karthika Masam నెల రోజులు నియమంగా విష్ణాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు సాలోక్య మోక్షాన్ని అందుకుంటారు. అలా గుడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వేసే ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసే ప్రతి సత్కర్మ అక్షయమైన పుణ్యాన్ని, ప్రతి దుష్కర్మ అక్షయమైన పాపాన్ని ఇస్తాయి. శుక్ల ద్వాదశి నాడు విప్రసహితుడై భక్తియుతుడై గంధ పుష్పాక్షత దీపధూపాద్య భక్ష్య నివేదనలతో విష్ణువును పూజించే వారి పుణ్యానికి మితి అనేది లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కానీ కేశవాలయంలో కానీ లక్ష ద్వీపాలను వెలిగించి సమర్పించే వాళ్ళు విమానరూఢులై దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరి సుఖపడతారు. కార్తీకము నెల రోజులు దీపమును పెట్టలేని వాళ్ళు ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 రోజులైనా దీపమును పెట్టాలి. ఆవు నుండి పాలు పితికేందుకు పట్టినంత సమయమైనా దైవ సన్నిధిలో దీపమును వెలిగించిన వాళ్ళు పుణ్యాత్ములే అవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రకాశింపచేసిన వాళ్ళ పాపాలు ఆ దీపాగ్నిలోనే కాలిపోతాయి. ఇతరులు ఉంచిన దీపము ఆరిపోయినట్లయితే దానిని మళ్ళీ తిరిగి వెలిగించేవాడు ఘనమైన పాపాల నుండి తరించిపోతాడు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను. సరస్వతి నదీ తీరంలో అనాది కాలముగా పూజా పునస్కారాలు లేక శిథిలమైన విష్ణాలయం ఒకటి ఉండేది. కార్తీక స్నానార్థమై సరస్వతీ నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూసి తన తపోధ్యానాలకు గాను ఆ ఏకాంత ప్రదేశం అనువుగా ఉంటుందని భావించి ఆ గుడిని తుడిచి నీళ్లు చల్లి చేరువ గ్రామానికి వెళ్ళి ప్రత్తి, నూనె 12 ప్రమిదలు తెచ్చి దీపాలను వెలిగించి నారాయణార్పణమస్తు అనుకొని తనలో తాను ధ్యానమును చేసుకోసాగాడు.
ఆ యతి ప్రతిరోజు ఇలా చేస్తున్న సమయంలో కార్తీక శుద్ధ ద్వాదశి నాటి రాత్రి బయట ఎక్కడా ఆహారం దొరకకపోవడం వలన ఆకలితో ఉన్న ఒక ఎలుక ఆ గుడిలోనికి వచ్చి ఆహారాన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణముగా తిరిగి మెల్లగా దీపాల దగ్గరకు చేరుకుంటుంది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన వత్తి మాత్రమే ఉంది. తడిగా ఉన్న ఆ వత్తి నుంచి వచ్చే నూనె వాసనకు భ్రమపడిన ఎలుక అదేదో ఆహారం అనుకొని ఆ వత్తిని నోట కరుచుకొని ప్రక్కనే వెలుగుతున్న మరో దీపం వద్దకు వెళ్ళి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో బాగా తడిసి ఉన్న ఆ ఆరిపోయిన వత్తి కొన వెలుగుతున్న వత్తి అగ్ని సంపర్కమై ఉండడంలో ఎలుక దానిని వదిలేసింది. అది ప్రమిదలో పడి రెండు వత్తులు చక్కగా వెలగసాగాయి. రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపం ఆరిపోగా అదేవిధంగా ఎలుక వలన పునఃప్రజ్వలితమై తన పూర్వపుణ్యవశాన ఆ మూషికము ఆ రాత్రి ఆ గుడిలోనే విగతదేహి అయి దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అప్పుడే ధ్యానంలో నుండి లేచిన ఆ యతి ఆ అపూర్వ పురుషుణ్ణి చూసి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగడంతో ఆ అద్భుత పురుషుడు, ఓ యతీంద్ర, నేనొక ఎలుకను, కేవలం గడ్డి పరకల వంటి ఆహారంతో జీవించేవాడిని. అటువంటిది నాకు ఇప్పుడు ఈ దుర్లభమైన మోక్షము ఏ పుణ్యం వలన వచ్చిందో తెలియడం లేదు. పూర్వజన్మలో నేనెవరిని, ఏ పాపం వలన అలా ఎలుకనయ్యాను, ఏ పుణ్యం వలన ఈ దివ్య దేహమును పొందాను? తపస్సంపన్నుడైన నువ్వే నాకు సమాధానం చెప్పాలి. దయగలవాడివై వివరించు, నేను నీ శిష్యుణ్ణి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. ఆ యతి తన జ్ఞాననేత్రంతో సర్వాన్ని దర్శించి, నువ్వు ఈ రోజంతా ఉపవాసంతో ఉన్నావు, అలాగే ఆహారం కోసం వెతుకుతూ ఈ ఆలయంలోకి వచ్చి కొండెక్కిన వత్తిని ఆహారం అనుకొని దాన్ని వెలిగించావు కనుక ఈ దివ్య రూపాన్ని పొందావు. ఒక్క దీపం విష్ణు ప్రీతిగానైనా శివప్రీతిగానైనా మనం పెట్టగలిగితే మన జన్మ ధన్యమవుతుంది. మనం ఇంతవరకు దీపం మహిమ, ఎలుకకు దివ్యత్వం ఎలా వచ్చిందో తెలుసుకున్నాం. ఇప్పుడు దీపస్తంభం మహిమ గురించి తెలుసుకుందాం. ఒకసారి మాతంగముని ఆశ్రమంలో మునులు స్తంభదీపాన్ని వెలిగించి విష్ణువుకి అర్పించి పునః గుడిలోకి వెళ్ళి పురాణ కాలక్షేపం చేయసాగారు. అంతలోనే వారికి చటచటారావాలు వినిపించడంతో వెనుదిరిగి స్తంభదీపం వైపు చూశారు. వాళ్ళలా చూస్తుండగానే ఆ స్తంభము పెద్ద శబ్దంతో నిలువునా పగిలి నేలను పడిపోయింది. అందులో నుంచి ఒక పురుషాకారుడు వెలువడడంతో విస్మయచకితులైన ఆ ఋషులు, ఎవరు నువ్వు, ఇలా స్థాణువుగా ఎందుకు పడి ఉన్నావు, నీ కథ ఏమిటో చెప్పు అని అడుగుతారు. అందుకు ఆ పురుషుడు, ఇలా చెప్పసాగాడు. ఓ మునివరేణ్యులారా, నేను గతములో ఒక బ్రాహ్మణుడను అయినా వేదశాస్త్ర పఠనము కానీ, హరికథా శ్రవణము కానీ, క్షేత్రాలను దర్శించి యాత్రలు చేయడం కానీ చేసి ఎరుగను. అపరిమిత ఐశ్వర్యం వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదిలి రాజునై పరిపాలన చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాడిని. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచాసనాలపై కూర్చోపెట్టి నేను మాత్రం ఉన్నతాసనంపై కూర్చునేవాడిని. ఎవరికీ దాన ధర్మాలు చేసేవాడిని కాదు. తప్పనిసరైనప్పుడు మాత్రం ఎంతిస్తాను అంతిస్తాను అని వాగ్దానం చేసేవాడిని తప్ప ద్రవ్యాన్ని మాత్రం ఇచ్చేవాడిని కాను. దేవబ్రాహ్మణ ద్రవ్యాలను స్వంతానికై ఖర్చు చేసుకునేవాడిని. దాని ఫలితంగా దేహాంతాన నరకగతుడనై అనంతరము 52,000 మార్లు కుక్కగాను, 10,000 సార్లు కాకిగాను, మరో 10,000 పర్యాయాలు తొండగాను, ఇంకో 10,000 సార్లు పురుగుగాను, కోటి జన్మలు చెట్టుగాను, గత కోటి జన్మలుగా ఇలా మొద్దువలను పరిణమించి కాలమును గడుపుతున్నాను. ఇంతటి పాపినైన నాకు ఇప్పుడెందుకు విమోచనము కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి. ఆ ఉద్భూత పురుషుని వచనాలను విన్న ఆ ఋషులు తమలో మాటగా ఇలా అనుకుంటున్నారు. ఈ కార్తీక వ్రతఫలము యథార్థమైనది సుమా. ఇది ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్ళ ముందరే ఈ కొయ్యకు ముక్తి కలిగినది కదా. అందున KarthikaPournami నాడు స్తంభదీపం పెట్టడం సర్వత్రా శుభప్రదము. మనచే పెట్టబడిన దీపం వలన ఈ మొద్దు ముక్తిని పొందింది. ఈ కార్తీకంలో మొద్దైనా మేమైనా సరే దైవ సన్నిధిని దీపాన్ని పెట్టడం వలన దామోదరుని దయవల్ల మోక్షమును పొందడం తథ్యము. ఇలా చెప్పుకుంటున్న వారి మాటలను విన్న ఉద్భుత పురుషుడు, అయ్యలారా, దేహి ఎవరు, జీవి ఎవరు, జీవుడు దేనిచేత ముక్తుడు, దేనిచేత బద్ధుడు అవుతున్నాడో, దేనిచేత దేహులకు ఇంద్రియాలు కలుగుతున్నాయో వివరించండి అని ప్రార్థించడంతో ఆ తాపసులలో ఉన్న అంగీరసుడనే ముని అతనికి జ్ఞానబోధ చేయసాగాడు. కాబట్టి మనం కూడా ఈ కార్తీక మాసంలో విష్ణాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి దీపం పెట్టుకుందాం. అలాగే ఎవరైనా దీపం పెట్టినప్పుడు దీపం కొండెక్కితే మళ్ళీ ఆ దీపాన్ని వెలిగించి మన పాపాలను నశింప చేసుకోవచ్చు. ఈ విధంగా ఈరోజు పారాయణ ముగించుకొని మళ్ళీ రేపటి పారాయణలో ఉద్భూత పురుషుడుకు అంగీరసుడు ఏ విధంగా జ్ఞానబోధ చేశాడనేది తెలుసుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు.